Pan India star Prabhas హీరోగా దర్శకుడు maruthi తెరకెక్కించిన చిత్రం the Raja Saab Sankranti కానుకగా జనవరి తొమ్మిదిన విడుదలై మిక్స్డ్ టాక్ అందుకుంది. ట్రైలర్లో చూపించిన కొన్ని సీన్స్ సినిమాలో లేకపోవడం, కథ ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోవడం సినిమా ఆకట్టుకోకపోవడంతో సినిమా అభిమానులను నిరాశపరిచింది. ఈ నేపథ్యంలో కొందరు ప్రభాస్ అభిమానులు దర్శకుడు మారుతిపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ట్రైలర్ రిలీజ్ సమయంలో రాజాసాబ్ వన్ పర్సెంట్ ఫ్యాన్స్ ను కూడా నిరాశపరిస్తే నా ఇంటి అడ్రస్ పెడతాను అని maruthi చేసిన వాక్యాలు ఇప్పుడు ఆయనకే ఇబ్బందిగా మారాయి. సినిమా విడుదల తర్వాత నుంచి maruthi ఇంటి అడ్రస్ కు క్యాష్ ఆన్ డెలివరీ, ఫుడ్ ఆర్డర్లు, అమెజాన్ పార్సల్స్ పంపిస్తూ వేధిస్తున్నారని సమాచారం. రోజులలో ఇలాంటి ఇలాంటి పార్సల్స్ ఎక్కువ అవ్వడంతో maruthi తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తుంది. వాచ్మన్ సమాచారం ఇచ్చినప్పుడు తాను ఎలాంటి ఆర్డర్ పెట్టలేదని, అలాంటి డెలివరీలను లోపలికి అనుమతించవద్దని maruthi చెప్పినట్టు సమాచారం. ఈ వ్యవహారంపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. సినిమా నచ్చకపోవచ్చు కానీ ఇలాంటి వ్యక్తిగత వేధింపులు తగవు అంటూ విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఈ అరాచకానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ప్రభాస్ స్వయంగా స్పందించి అభిమానులను నియంత్రించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. మీడియా ద్వారా లేదా సోషల్ మీడియా పోస్ట్ ద్వారా అభిమానులకు సూచిస్తే పరిస్థితి చల్లబడుతుందని భావిస్తున్నారు. మరి ప్రభాస్ ఈ వ్యవహారంపై స్పందించి అభిమానుల ఆగ్రహానికి బ్రేక్ వేస్తారా లేక ఈ వివాదం ఇంకా కొనసాగుతుందా అనేది చూడాలి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.